నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో ఈ ఆవునైతే అమ్మకానికి తెచ్చిండ్రు. ఇక్కడ వచ్చేసి వ్యాపారస్తుడు ఏం రేటు చెప్తున్నది ఒకసారి కనుక్కుందాం. దీనికి వచ్చేసి త్రీ నిప్పల్స్ అంటే మూడు నిప్పల్స్ అయితే కరెక్ట్ ఉన్నాయి, ఒక నిప్పల్ కరెక్ట్ లేదు. అయితే వ్యాపారం అయితే అడుగుతుండ్రు. ఏం రేట్ అడుగుతున్నారు చూద్దాం ఒకసారి. వ్యాపారం అయితే నడుస్తుంది. 70,000 అయితే చెప్తుండే ఇక్కడ వచ్చేసి. ఒకసారి వీటి రేటు కూడా కనుక్కున్నాం ఒకసారి. అన్న, ఏం చెప్తున్నా రేట్ ఇది?
55.
55. ఎన్ని ఈతలు అది?
రెండు ఈత.
రెండో ఈత. పాలు?
4, 3.
4, 3 చెప్తున్నా. ఇది?
62.
62,000. ఎన్నో ఈత?
అది రెండు అయితే, అన్ని రెండు రెండు ఈతలే.
రెండు రెండు ఈతలు. పాలు?
అది 5, 4 ఉంటాయి.
5, 5, 4.
8 లీటర్లు ఉంటాయి.
యాది అదా ఇదా? ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 8 లీటర్లు ఉన్నాయంట పూటకి పాలు. 8 లీటర్ల పాలు అని చెప్తున్నారు వీళ్ళు పెబ్బేరు మార్కెట్లో.
సన్ను
ఇట్లా అయితే చెకింగ్ చేస్తుండ్రు, చూద్దాం ఒకసారి.
తేడా.
ఎట్లా?
అది సన్ను పాలు మంచిది కాదు, పచ్చగా రాకూడదు పాలు.
తెలుపు రావాలా?
తెలుపు నీకు.
మైదా పిండి, శనగపిండి, బెల్లం నాలుగు కలిపేసి దాపు ఒక వారం.
ఇంకా అట్లా చెప్పు.
నా చెప్తున్నా, చెప్తాను ఇంకా.
అవన్నీ
పుట్టి పెరిగినా నేను చెట్లలో ఎంతమంది చెట్లు ఉంటే ఏం చేయాలి? చెట్లు ఏమన్నా చెట్లు తేలకొచ్చి నాకు.
అరే పిల్ల, రిస్క్ పడితే ఏదైనా ఉంది, లాభం లేదు.
అది ఒక్కోటి కొద్దిగా కావు వస్తుంది.
కొంచెం పసలు కావు, ఇప్పుడు ఎండాకాలం కదా, కావు చక్కగా తేరైతాయి. శనగపిండి, మైదా, బెల్లం నాలుగు కొడితే.
అన్న, ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
733.
733.
74.
74.
533.
533.
58.
58.
58.
హలో.
58. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి, వీళ్ళు ఆంధ్ర. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఈ ఆవులు అనేటివి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు.
అన్న, ఎవరిది ఇది? తెలియదా? వీళ్ళైతే ఎవరు లేరు. ఒకసారి అన్న, ఏం చెప్తున్నారు రేట్ ఇది?
1.20 చెప్పిన.
1.20. ఎన్ని ఈతలు అది?
రెండో ఈత.
రెండో ఈత. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 1.20 చెప్తుండ్రు. రెండో ఈత గేదె. ఈనిందే, ఈయనైందా?
ఈయనైంది.
ఈయనైంది. ఎన్ని రోజులు అయితే వచ్చి?
15 రోజులు అయితే.
15 రోజులు అయితే ఈనొచ్చా? ఎవరు మీది?
వడ్డేపల్లి శాంతినగర్.
వడ్డేపల్లి శాంతినగర్. వడ్డేపల్లి శాంతినగర్ అంటే అవుతుంది వచ్చేసి. పాలు ఏం చెప్తున్నావు? 5 5. 5 5 అంటే రోజుకు 10 లీటర్లు చెప్తున్నావా? రోజుకు 10 లీటర్ల పాలు చెప్తుండేది. పెద్ద ఫోన్ నెంబర్ రేపు. ఇక్కడ అయితే గేదెల మార్కెట్ అయితే మొత్తం క్లోజ్ అయిపోయింది. మొత్తం గేదెల మార్కెట్ అయిపోయింది. పశువులు వచ్చినాయి ఇక్కడ. ఇక్కడ ఓన్లీ పాలిచ్చే గేదెలు మాత్రమే ఉన్నాయి కొన్ని. 8919293371 ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అండ్ ఇవి వచ్చేసి పెద్ద సైజు గేదెలు ఇవి.
ఆల్రెడీ ఖాయమైంది. ఈ మధ్య ఖాయమైంది.
బ్రదర్, ఏం చెప్తున్నా రేట్ ఇది?
72.
72. ఎన్ని ఈతలు అది?
రెండో ఈత.
రెండో ఈత. ఇది 72,000 చెప్తుండ్రు. రెండో ఈత గేదె ఈయన అనుకుంది. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. పాలు ఏం చెప్తున్నానా? పాలు, పాలు?
పాలు 4, 3.5 ఇస్తుంది.
4, 3.5. ఫోన్ నెంబర్ రేపు?
630.
630.
98.
98.
56.
56.
384.
384. సో వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఇచ్చిండ్రు. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు గేదెలు. ఇవి వ్యాపారస్తులే. ఈ వ్యాపారస్తుల గేదెలు. మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఉంటే ఇక్కడికి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చి తీసుకోగలరు. ఎందుకంటే వీళ్ళు మార్కెట్లో రేట్లు అనేది చెప్పరు, మిల్కింగ్ కెపాసిటీ కూడా చెప్పరు వీళ్ళు. ఒకసారి మీరే డైరెక్ట్ వచ్చి ఇక్కడైతే చూసుకోవచ్చు. మీకు గేదెలు అనేవి చూపిస్తే ఇలాంటివి అయితే ఉంటాయి గేదెలు పెబ్బేరు మార్కెట్లో.